రవి జాదవ్ అలియాస్ సందీప్ జాదవ్, ఇరవై ఒక్క సంవత్సరాలు అనే యువకుణ్ణి ఈరోజు నంగునూరు మండలం రాజగోపాల పిఎస్ పరిధిలో జేపీ తండ ఇటుకపెట్టల దగ్గర అనుమానాస్పదంగా ఉంటే పట్టుకోవడం జరిగింది. ఇతను ఆసిఫాబాద్ డిస్టిక్ కెరమెరి మండలం ఈసాపూర్ గ్రామం అంతాపూర్ జీపీ పరిధి. అతను అక్కడ నుండి ఇక్కడికి అక్రమంగా గాంజా తీసుకొచ్చి ఇటుక బట్టీలలో పనిచేసే వాళ్ళ తోటి మిత్రులకు గాంజా అమ్ముతూ వాళ్ళతో పాటు తాగే నేర ప్రవృత్తి ఉంది. మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రాజగోపాల్పేట ఎస్ఐ ఆసిఫ్ గారు రైడ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి మూడు వందల అరవై తొమ్మిది గ్రాముల గాంజా సీజ్ చేస్తూ జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరుగుతుంది. నంగునూరు మండలం రాజగోపాల పిఎస్ పరిధిలో జేపీ తండ ఇటుకపెట్టల దగ్గర అనుమానాస్పదంగా ఉంటే పట్టుకోవడం జరిగింది. ఇతను ఆసిఫాబాద్ డిస్టిక్ కెరమెరి మండలం ఈసాపూర్ గ్రామం అంతాపూర్ జీపీ పరిధి. అతను అక్కడ నుండి ఇక్కడికి అక్రమంగా గాంజా తీసుకొచ్చి ఇటుక బట్టీలలో పనిచేసే వాళ్ళ తోటి మిత్రులకు గాంజా అమ్ముతూ వాళ్ళతో పాటు తాగే నేర ప్రవృత్తి ఉంది. మాకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రాజగోపాల్పేట ఎస్ఐ ఆసిఫ్ గారు రైడ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి మూడు వందల అరవై తొమ్మిది గ్రాముల గాంజా సీజ్ చేస్తూ జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరుగుతుంది. ధన్యవాదాలు.